అందరికీ ప్రభు నామమున వందనములు. బ్రదర్ డేవిడ్ గారు చెప్తున్నటువంటి సత్యవాక్యము విని ఎంతో విధేయత చెందాము. మేము నిరంకుశకు గురైనాము. ఎందుకంటే బైబిల్ లేఖనాలు పరిశీలిస్తే మనము కరెక్ట్గా ఉన్నది సత్యవాక్యం అనేది బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా బోధించడమే సత్యవాక్యము. సత్యమును అమ్మివేక కొనివేంచుకొనుము అని బైబిల్ చెప్తున్నటువంటి విధానము ఆ బ్రదర్ డేవిడ్ గారు చెప్తున్నటువంటి వాక్యానికి దగ్గర బైబిల్కి దగ్గర సంబంధం ఉన్నది. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరూ మీరు వీక్షించాలి, అది క్లిక్ చేసుకోవాలి. డేవిడ్ గారు చెప్తున్నటువంటి వాక్యమును మీరందరూ చూడాలి. ఎందుకంటే ఈ రోజులలో చూసినట్టయితే ఈ బోధ ఎంతో అసభ్యకరమైనటువంటి క్రియలకు లోనవుతున్నారు. ఎంతోమంది బోధకులు ఉన్నారులే కానీ అనేకమైనటువంటి బోధకులు కాకుడని చెప్పినటువంటి క్రీస్తు యొక్క వాక్యము విధేయతగా అనేకమైనటువంటి బోధకులయ్యి సంపాదన కోసము, ఆస్తులు పెంచుకునటం కోసము, పరువు ప్రతిష్టల కోసము, లేదా కుటుంబాన్ని పోషణ కోసం చేస్తున్నటువంటి బైబిల్ యొక్క అబద్ధ బోధలను మనం ఒకసారి గమనించాలి. ఎందుకంటే దేవుడు క్రీస్తు ఇక్కడున్నాడు, అక్కడున్నాడు, ఈ ఈ పనిలో ఉన్నాడు, ఆ పనిలో ఉన్నాడు, ఇగో ఇక్కడున్నాడు, నేను చూపెడతా దేవుణ్ణి, ఇగో ఎలుగు చూపెడతా, మీకు పరిశుద్ధాత్మ వస్తుంది, మీకు ఈ దస్తీలో ఉన్నది, ఈ కచ్చీపులో ఉన్నది, ఈ నూనెలో ఉన్నది, ఈ యొక్క పదార్థంలో ఉన్నది, మీరు ఇది తీసుకోండి, ఇది దేవుడు చేస్తాడు, అది దేవుడు చేస్తాడు అనే మాటలు అవి నమ్మశక్యమైనటువంటి కా కాని మాటలు. నమ్మే విధానం ఏంటంటే బైబిల్ ఏం చెబుతుంది, బైబిల్ అసలు ఏమున్నది అని ఒకసారి మనం పరిశీలిస్తే తప్పకుండా మనం సత్యవాక్యంలోనే ఉంటాము, సత్యంలోనే జీవిస్తాము, సత్యంలోనే ఉంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క సంఘంను ఒక్కొక్క సందర్భంలో మనం చూసినట్టయితే దేవాలయమును కూడా అమ్ముకునే విధంగా ఉన్నారు ఈ క్రైస్తవ అబద్ధిక క్రీస్తు యొక్క సోదరి సోదరులు బోధ బోధించేటువంటి వారు. ఎందుకంటే పినీసులు కూడా అమ్ముతున్నారండి. ఒక్కొక్క మనం చూసినట్లయితే నూనెల ప్యాకెట్లు అమ్ముతున్నారు, పినీసులు అమ్ముతున్నారు, బస్ కచ్చీపులు అమ్ముతున్నారు, ఇంకా అనేకమైనటువంటి విధమైనటువంటి అన్నీ అమ్ముతున్నారు. దేవుడు క్రీస్తు యొక్కసారి మనం పరిశీలించినట్టయితే యేసుక్రీస్తు ఆ దేవాలయానికి వచ్చినప్పుడు ఏం చేశారండి? పావురాలు అమ్ముకునేటువంటి వాళ్ళు, మాంసములు అమ్ముకునేటువంటి వాళ్ళు అందరినీ చెల్లా చెదురు చేసినాడు. ఒకసారి బైబిల్ పరిశీలించండి, ఒకసారి మీరు చూడండి. సత్యవాక్యంలోనికి బ్రదర్ చెప్పినటువంటి వాక్యాన్ని మీరు ఒకసారి గమనించండి, చూడండి, ఇవి ఉన్నాయా లేవా బైబిల్ అసలు ఒకసారి మనం అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా మనందరూ సత్యవాక్యంలో వస్తాము. ఎత్తబడేది ఒకటే సంఘము, రోమా పదహారు పదహారు ప్రకారం క్రీస్తు సంఘమే ఎత్తబడుతుంది. దయచేసి అందరూ ఈ వీడియోని మరి బ్రదర్ డేవిడ్ గారు చెప్తున్నటువంటి సత్యవాక్యాన్ని అందరూ చూడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.